హాయ్ ఫ్రెండ్స్, ధనుర్మాసం విశిష్టత మనకి తెలుసు. ఈ యొక్క పాసురాలు చదవడం, ఇంకా తెల్లవారుజామునే లేచి విష్ణాలయాల్లో పూజలు చేయడం మొదలైనవన్నీ చేస్తూ ఉంటాం. అలాగే ఈ ధనుర్మాసానికి సంబంధించిన ఒక నియమం కూడా ఉంది. సామాన్యులు ఈ ధనుర్మాస విధి విధానాలు పాటించలేని వాళ్ళ కోసం ఒక సూక్ష్మమైనటువంటి విధానం ఈ యొక్క ముగ్గులని పెట్టడం. మనం వింటూ ఉంటాం కదా, నెల పట్టేరు, నెల పొడుపు, నెల గంటు పెట్టేరు అని అంటూ ఉంటారు. ఈ సరిగా మకర సంక్రాంతిలోకి ప్రవేశించడానికి ఒక్క నెల ముందుగా ఈ యొక్క ముగ్గులని పట్టడం మొదలు పెడతారు. ఇది ఒక నోము లాంటిది, ఒక ఆచారం లాంటిది. ఈ నెల రోజులు ప్రతిరోజు మన వాకిలిలో రంగురంగుల చిత్ర విచిత్రములైనటువంటి ముగ్గులని పెట్టడం మనకి ఆచారంగా వస్తుంది. ఇది ఒక వ్రతం లాంటిది అని చెప్పొచ్చు. సాధారణమైనటువంటి జనులు గొప్ప గొప్ప విధి విధానాలు పాటించలేని వాళ్ళ కోసం ఈ సులభమైన మార్గంలో ఈ రంగురంగుల రంగోలీలని పెట్టడం అనేది ఆచారంగా మనకి పూర్వం మన పెద్దలు పెట్టారు. దీనివల్ల ఈ మొదటి రోజు ఏదైతే ఉందో ఇది సాధారణంగా మనకి డిసెంబర్ 14, 15, 16లో మొదలు పెడతాం. ఈ నెలగంటు పెట్టిన రోజుని ముందుగా దేవాలయాల్లో ఈ యొక్క నెల ముగ్గును పెడతారు. ఆ తర్వాత ప్రతి వాళ్ళు తమ ఇళ్లల్లో పెట్టుకుంటారు. దీనికి ప్రత్యేకమైన ఒక నెల ముగ్గు అంటూ ఉంటుంది. రకరకాల చిత్రమైనటువంటి ముగ్గులు ఎన్ని పెట్టినా కూడా ఆ నెల ముగ్గు అనే దాన్ని ఒక పక్కన పెట్టడం ద్వారా ఈ యొక్క ఈ దీక్షని కొనసాగించవచ్చు. ఇది ఒక సామాన్యుల దీక్షగా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రకరకాల ముగ్గులు ఎప్పటి వరకు పెడతారు అంటే మనం సంక్రాంతి రోజును వరకు పెడతారు. సంక్రాంతి తరువాత కనుమ నాడు మనకి ప్రతి చోట కనుమ రథాలు, ఈ ప్రభలు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ ప్రభలని గుర్తు చేస్తూ రథం ముగ్గు పెట్టడం, దాన్ని తూర్పు దిశగా సాగనంపడం జరుగుతుంది. అంతటితో ఈ దీక్ష ముగిసినట్లే. ఈ విధంగా సామాన్యుల కోసం ఈ యొక్క వ్రతాన్ని ఆచరించే విధంగా మన పెద్దలు మనకి నిర్దేశించారు.